హాయ్ అండి, welcome to Srilatha collections. అందరికీ welcome అండి. ప్యూర్ పంచలోహంలో రాఖీ పండగ స్పెషల్ బ్రేస్లెట్స్ అండి. 1800 పడుతుంది. లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, 9966686439, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అన్నీ కూడా పాలిష్ ఐటమ్సే అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్. రాఖీ స్పెషల్ అండి. రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, మీ బ్రదర్స్కి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న వాళ్ళకి కోసమని అదే పనిగా చేయించాను. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలా లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. మీకు డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. హ్యాండ్కి వేసుకున్నప్పుడు లుక్ ఇలా ఉంటుందండి. విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1500 అండి ఇది. కొంచెము 12 ఇయర్స్ వాళ్ళకి, అంటే 12 to 15 years వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి 12 అంటే 9th 10th చదివే పిల్లలకి చాలా బ్యూటిఫుల్. లైఫ్ టైం వచ్చేస్తాయి. పాలిష్ వచ్చి మనకు రెగ్యులర్గా యూజ్ చేస్తే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు పాలిష్ ఉంటుంది. రిమైనింగ్ మళ్ళీ రీపాలిష్ చేసుకోవచ్చు. అలా లైఫ్ టైం మీరు పాలిష్ ఎప్పుడు అవసరమైతే పాలిష్ చేయించుకోవచ్చు. అచ్చం గోల్డ్ లాగే ఉంటాయి. Same to same gold replica అండి. గోల్డ్కి అయితే తీసిపోదు. గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. హ్యాండ్కి వేసుకొని చూపించాను కదా నేను, సేమ్ అలా ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇలా ఉంటుంది. ఇది వచ్చి 1300 అండి. 1300 వస్తుంది ప్రైజు. 10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. అడ్జస్టబుల్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. లింక్స్ అండ్ రింగ్స్ ఉంటుందండి. లింక్స్ ఉంటాయి, రింగ్స్ ఇలా ఉంటుంది లుక్ వైజ్. మీరు ఇలా డిజైన్ చూసేసుకోండి. ఇలా బిట్స్ వస్తాయి, మధ్యలో చైన్ వస్తుంది, 3 బిట్స్. రిమైనింగ్ వచ్చేసి మనకు రింగ్స్ వస్తాయండి. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఓపెనబుల్ కడ అండి. ఇది అడ్జస్టబుల్ అండి. మీరు ఎంతలా ఉండే వాళ్ళైనా పెట్టేసుకోవచ్చు. అకేషనల్గా యూజ్ చేసేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే స్టోన్స్ వచ్చాయి, కొంచెం గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేసి sister and brother both use చేసేసుకోవచ్చు. అకేషనల్గా యూజ్ చేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది బిలో 15 ఇయర్స్ 20 ఇయర్స్ వాళ్ళకు కూడా సరిపోతుందండి. అడ్జస్టబుల్ కాబట్టి ఓపెన్ చేసేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. స్టోన్స్ వచ్చి డైమండ్ రిప్లికాలో ఉంటుంది. 100% గోల్డ్ రిప్లికా. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. బోత్ లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా. ఇప్పుడు ట్రెండ్ అండి, జీన్స్ లేకి లేదంటే శారీస్ లేక కూడా ట్రెండీగా ఉంటుంది. నేను కూడా యూజ్ చేస్తున్నాను ఇదే సేమ్ టు సేమ్. అది చాలా బాగుంటుంది కడ అండి. Openable stones green and pink stones ఉంటాయి. ఇలా ఉంటుంది చూడండి, ఎలా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుందండి. ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది ఇంట్లో సిస్టర్ అండ్ బ్రదరు ఫ్యామిలీలో ఎవరైనా అడ్జస్టబుల్ కాబట్టి. ఇది వచ్చేసి మనకు జెంట్స్కి బాగుంటుందండి. మనకి అడ్డనామాలు శివుని ఉన్నాయి కదా, బాగుంటుంది. ఇలా త్రిశూలము త్రిశూలం అండి, చాలా బాగుంటుంది, డివోషనల్గా ఉంటుంది, డైలీ వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. 10 years below వాళ్ళకి చాలా మందంగా ఉంటుందండి, మనకు లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. ఇది అన్పాలిష్ అండి. ఇప్పుడు నేను చూపించే కడాస్ అన్నీ కూడా అన్పాలిషే. ప్రతి ఒక్క కడా కూడా అన్పాలిష్ అండి, పాలిష్ లేదు, రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. 850 ఓన్లీ. ఇది వచ్చి 650 ఫర్ లేడీస్ అండి. లేడీస్కి అయితే బాగుంటుంది, జెంట్స్ కూడా కొంచెం స్టైలిష్గా వేసుకోవాలనుకుంటే వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. 650 రూపీస్ అండి. లేడీస్కి అయితే బాగుంటుంది. ఫ్లవర్ వచ్చింది, లీఫ్ ప్యాటర్న్ వచ్చింది కాబట్టి. ప్లెయిన్ అయితే జెంట్స్కి బాగుంటుంది. 650 రూపీస్ అండి. ఇది జెంట్స్ది ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు జెంట్స్ అన్నీ కూడా లేడీస్ యూజ్ చేస్తున్నారండి, బాగుంటుంది, ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. అన్పాలిష్ రెగ్యులర్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా బోత్ ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 300 అండి. చిన్నపిల్లలకి బిలో 10 years వాళ్ళకి బాగుంటుంది, అడ్జస్టబుల్. 10 years below ఉండే వాళ్ళకి ఇది రాఖీ పండగకు గిఫ్ట్గా ఇవ్వచ్చు. మీరు లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. 100% గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది, డైలీ వాడుకోవచ్చు. ఇవి రెండు కూడా 350 రూపీస్ పడతాయండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2 హ్యాండ్స్కి చిన్నపిల్లలకి రాఖీ పండగకు వేసేయచ్చు. ఇది 250 రూపీస్ ఓన్లీ అండి. ఇవి వచ్చేసి ఫార్మింగ్లో చైన్స్ అండి. ఫార్మింగ్లో జెంట్స్కి చైన్స్, రాఖీ ఫెస్టివల్స్కి అలా మీరు ఫార్మింగ్లో ఇట్లా ఇస్తే గిఫ్ట్ లైఫ్ టైం ఉంటుంది, ఎప్పుడైనా యూజ్ చేసేసుకోవచ్చు ఫెస్టివల్కి. ప్రీమియం క్వాలిటీ ఫార్మింగ్ అండి, అంటే 3 మెటల్స్ వస్తాయి, 5 మెటల్ అయితే కాదు, 3 మెటల్స్ మళ్ళీ చెప్తున్నాను. విత్ పాలిష్లో వస్తుంది. పాలిష్ ఎన్నిసార్లు అయినా వేయించుకోవచ్చు రెగ్యులర్గా వాడితే. అకేషనల్గా యూజ్ చేస్తే మనకు లైఫ్ టైం వచ్చేస్తాయండి. ఓన్లీ 1050 రూపీస్ పడుతుందండి. ఈ ప్యాటర్న్ కూడా అంతే, ఫార్మింగ్ 3 మెటల్స్ అండి. ఫార్మింగ్ క్వాలిటీ అని చాలా బెటర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. విత్ పాలిష్లో ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటాయండి, నో ప్రాబ్లం, చాలా గట్టిగానే ఉంటాయి, తెగిపోయే ఛాన్స్ అయితే లేదు. ఇది ప్యూర్ పంచలోహం అండి, లైఫ్ టైం వాడుకోవచ్చు. ఇది ప్యూర్ పంచలోహం విత్ పాలిష్. ప్యూర్ చాలా గట్టిగా ఉంటుంది, తెగిపోయే ఛాన్స్ అయితే ఉండదు, హై క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ పంచలోహం లైఫ్ టైం వాడుకోవచ్చు. విత్ పాలిష్. పాలిష్ మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తే 6 months నుంచి 1 year వరకు వస్తుంది. రిమైనింగ్ మళ్ళీ మీకు పాలిష్ ఎప్పుడు అవసరమైతే పాలిష్ చేయించుకొని అలా లైఫ్ టైం వాడేసేసుకోవచ్చు అండి. 100% గోల్డ్ రిప్లికా అండి, గోల్డ్కి అయితే తీసిపోదు. 1900 అండి ఓన్లీ. ఇది వచ్చి అన్పాలిష్ చైన్ అండి. దానికి ఆంజనేయ స్వామి గద ఉంది కదా, అది వచ్చేసి అన్పాలిష్. మొత్తం చైన్ ఓవరాల్గా చైన్ కూడా అన్పాలిష్ వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ఒక్క చైన్ అన్పాలిష్ ఉంది, స్టాక్ అంతా సోల్డ్ అవుట్ అయిపోయింది. 1900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి స్మాల్ లాకెట్ వచ్చేస్తుంది, విత్ పాలిష్లో వస్తుందండి. ఇది స్నేక్ డిజైన్ అంటారు, చాలా బాగుంటుంది.
1500 ఓన్లీ. ఇది కూడా మనకి లాకెట్ వచ్చి జీసస్ లాకెట్తో వచ్చేస్తుంది. 1500, 18 ఇంచెస్ లెంత్ వచ్చేస్తుంది. ఫైనలీ మోస్ట్ డిమాండెడ్ స్టాకు, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది బాల్ చైను చాలా చేయించాను. స్టాక్ చేపిస్తా అంటే వెంట వెంటనే ఫాస్ట్ సోల్డ్ అవుట్ అయిపోతాయి. బ్యూటిఫుల్ లుక్ అండి. ఇదైతే గోల్డ్లో కూడా లేదు ఈ డిజైన్. ప్యూర్ పంచలోహం అండి, హై క్వాలిటీ ప్యూర్ పంచలోహం విత్ పాలిష్ అండి. విత్ పాలిష్ ఎందుకు వేయించానంటే ఈ బాల్ చైన్కి పాలిష్ వేస్తే గోల్డే అనుకుంటారు, తిరిగే ఉండదు. అందువలన పాలిష్ వేయించాను, డల్గా ఉండకూడదనే ఉద్దేశంతో. లాకెట్ వచ్చేసి 3 మెటల్స్ ఫార్మింగ్ లాకెట్ అండి. మనకి 1900 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 19 ఇంచెస్ లెంత్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ చైన్ అయితే మిస్ చేసుకోకుండా రాఖీ పండగకు మీ అన్నయ్యలకి ఇచ్చేసేయండి. లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. పాలిష్ ఎప్పుడైతే అప్పుడు అవసరమైతే వేయించుకోవచ్చు అండి. అకేషనల్గా యూజ్ చేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. గోల్డే అనుకుంటారండి, 100% గోల్డే. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది అన్పాలిష్ చైన్, దానికి దీనికి తేడా చూపిస్తుంది. ఇది రోజు కొంచెం లైట్గా మనకి కొంచెం రోజ్ గోల్డ్ లైక్ అలా కనిపిస్తుంది అండి పాలిష్. కొన్ని డిజైన్స్కి మాత్రమే మనకి కొంచెం రోజ్ గోల్డ్ కనిపిస్తుంది. రిమైనింగ్ అన్పాలిష్ చైన్స్ అన్నీ కూడా పాత గోల్డ్ లాగే ఉంటాయండి. పాత గోల్డ్ మన నానమ్మలు అమ్మమ్మలు వాడిన గోల్డ్ లాగే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి విత్ పాలిష్ అయితే 100% గోల్డ్ రిప్లికా ఎలా ఉంటుంది గోల్డ్ అలాగే ఉంటుందండి. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you.